ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలో అంబేద్కర్ గురుకులంలో కలుషిత ఆహారం తిని ఆదివారం అర్ధరాత్రి ఎనభై తొమ్మిది మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వాంతులు, విరోచనాలతో తీవ్ర అస్వస్థతకు గురైన ముప్పై తొమ్మిది మంది విద్యార్థులను నాయుడుపేట ప్రభుత్వ వైద్యశాలకు తరలించి చికిత్సలు అందిస్తున్నారు. గురుకులంలో విద్యార్థులకు శనివారం రాత్రి వండిన పూరీలను ఆదివారం ఉదయం పెట్టారని, అంతేకాకుండా మధ్యాహ్నం వండిన చికెన్ను రాత్రి కూడా పెట్టారని విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు వాపోయారు. దీంతో విద్యార్థులకు రాత్రి నుంచి వాంతులు, విరోచనాలు అవుతున్నాయని విద్యార్థులు తెలిపారు. కొంతమంది విద్యార్థులకు మధ్యాహ్నం నుంచి అస్వస్థతకు గురవుతున్న గురుకుల ప్రిన్సిపల్ దాదాపీర్తో పాటు వార్డెన్ విజయభాస్కర్లు సైతం అస్వస్థతకు గురైన విద్యార్థుల తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వకుండా, విషయానికి బయటకు రానివ్వకుండా విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ విద్యార్థుల పరిస్థితి దయనీయంగా మారడంతో చేసేదేమీ లేక అర్బన్ హెల్త్ సెంటర్ల వైద్యులకు సమాచారం అందించి గురుకులంకు పిలిపించి విద్యార్థులకు రహస్యంగా చికిత్సలు అందించారు. తమ పిల్లల అనారోగ్యంకి గురైన ఎలాంటి సమాచారం అందించకపోవడంపై తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
హలో, అవును. సో ఇక్కడ యాక్చువల్గా బెడ్స్ లేవు, స్టాఫ్ లేరు.
ఇప్పటికే ఐదు మందికి వాంతులు అవుతా ఉన్నాయి, కానీ ఎవరు పట్టించుకోలే. ఆ పిల్లకాయలు అబ్బాయి వరకు వెళ్ళిన వరకు నేను పెట్టలే. అక్కడ పెట్టిన ఫుడ్ వల్లే ఏమో అయ్యింది.
ఏం తిన్నాడంట?
పూరి వల్ల పూరి తిన్నానమ్మా, కడుపు నొప్పి అని
ఏం పేరు నీ పేరు? ఏ ఊరు?
ఏ ఊరుమా?
అతివారు.
అత్తివారం.
అప్పుడు వామిటింగ్ అయింది, వాంతి అయింది.
ఆ.
సరే ఫుడ్ కూడా ఏం తినలే, మేము ఇడ్లీ కూడా అట్టే ఎత్తుకున్నాను. ఇడ్లీ పెట్టినాము, రెండు ఇడ్లీ తిన్నాడు అంతే. అప్పుడు మళ్ళీ దోశ
అప్పుడు ఇది అయిపోయింది. అవును, చెప్పలా పోయి హాస్టల్లో సార్ ఇదన్నీ మా అబ్బాయిని తీసుకుపోతాను బాగాలేదని
చెప్పాను, పంపించలేదు.
ఉదయం ఏం తిన్నాడంట?
చపాతీ అని చెప్పిన పూరీలు పెట్టినాను.
ఆ, మ- మధ్యాహ్నం?
మధ్యలో రెండు ఇడ్లీ తిన్నాడు అంతే, మళ్ళీ ఏం తినలేదు. అప్పటికే దోశ అయిపోయింది.
పూరి సరే పూరి
తింటే బాగానే ఉన్నాడు,
మధ్యాహ్నం నుంచి బాగా అప్పటికి వామిటింగ్స్ వామిటింగ్స్ అవుతున్నాయి.
బాగానే ఉన్నాడు. ఆహా, ఏం లేవు, బాగానే ఉన్నాడు.
ఆ. ఆ.
నేను ఎత్తుకోపోయిన బిర్యానీ కట్టి తినలా.
ఆ.
ఆహా,
ఏ ఏమేమి తిన్నారు చెప్పాను నీకు కూడా.
ఏం తిన్నాడు? పొద్దున పూరి తిన్నాను అని చెప్పాడు.
ఆ. ఆ.
అన్నం పెట్టారు చికెన్ వేసి.
ఏ ఊరు మీది?
మాది ఈ ఊరే, నాయుడుపేట.
ఎక్కడ నాలుగు పేరు?
ఎన్ఎస్ఆర్. మా పేరు మేడం.
మణమ్మ.
లేదు, పూరి.
ఉమ్?
పూరి.
పూరి ఇంకా కూరలు ఏం పెట్టారు?
కుర్మా ఉలగడ్డ.
ఉదయం ఉదయం నుంచి రాత్రి దాకా నేను కరెక్ట్గా చెప్పు.
ఆదివారం వచ్చి పొద్దున్నే పూరి పెట్టారు, మధ్యాహ్నం చికెన్, మామూలు సాయంత్రం మామూలు సాంబార్.
ఆ.
చికెన్ పెట్టారు మళ్ళీ సాయంత్రం కూడా పెడతారా?
నైట్ పూట
అదే పెట్టారు.
అంటే బెదిరింతో పెడతారు.
ఏ ఊరు మీద?
ట్యాక్సీ పని.
ఏం పేరు నీ పేరు?
పేరు?
శ్రీనివాసు.
ఎన్నో క్లాసా?
Tenth class.
Puri ఎప్పుడు చేశారు సార్? పూరి ఎప్పుడు చేశారు? ఆ, మరి
పూరి, ఆలు బఠానీ టమాటా sir, as per as per menu sir, as per menu. మధ్యాహ్నం వచ్చేసి ఆ, మామూలుగా మెనూ ప్రకారం వెజిటేబుల్ బిర్యానీ, తర్వాత chicken curry sir.
Night sir?
Night sambar rice, మజ్జిగ సార్.
ఆ.
పేట పురపాలక సంఘ పరిధిలో రెసిడెన్షియల్ స్కూల్ నందు దాదాపు ఎనిమిది వందల ఎనభై ఒక్క మంది పిల్లలు ఉన్నారు. ఇందులో ప్రజెంట్ ఐదు వందల డెబ్బై ఐదు మంది ఉన్నారు. ఇందులో దాదాపు ఎనభై ఐదు మంది వరకు డయేరియా రావడం జరిగింది. ఆ, ఈరోజు సాయంత్రం మాకు వచ్చిన వెంటనే మెడికల్ టీంలందరినీ ఇక్కడికి పిలిపించి ఇమ్మీడియట్గా శానిటేషను ప్లస్ డ్రింకింగ్ వాటర్ కూడా శాంపిల్స్ తీసుకొని టెస్టింగ్ పంపించడం జరిగింది. ఆ, మా టీం అంతా ఇక్కడ ఉన్నామండి. ఎక్కడైతే కొంచెం ఇబ్బందికరంగా ఉన్న వాళ్ళందరినీ కూడా హాస్పిటల్ షిఫ్ట్ షిఫ్ట్ చేయడం జరిగింది.
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన nellore జిల్లాలో గత ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, ఎస్బీఐ బ్యాంక్ రోడ్, వెంకటరామాపురం, nellore.